ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
అధికారులు, ప్రజాప్రతినిధులు రోడ్డు వెడల్పు చేయకుంటే రాజీనామా చేయండి. వనపర్తి పట్టణంలో రోడ్డు వెడల్పు పనులు ఆగిపోయిన విషయంలో ప్రజావాణిలో కలెక్టర్కి ఫిర్యాదు చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక వెంటనే పూర్తి చేయాలి, లేదంటే ఉద్యమం తప్పదు తేల్చి చెప్పిన ఐక్యవేదిక. ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ అప్పట్లో పేదల ఇళ్లను ఏ నిధులు రాకున్నా కొందరిని ఒప్పించి కొందరిని బలవంతంగా తీసివేసిన municipal commissioner, chairman, vice chairman, కొందరు సభ్యులు అప్పుడు మాత్రం వీరందరూ ముందుండి నడిపించారు. కానీ మూడు నెలలుగా రోడ్డు వెడల్పు పనులు ఆగినా ఏమీ పట్టనట్లు స్తబ్దుగా ఉన్నారని, వారు పనులు చేయించుకుంటే ప్రజలు తిరగబడతారని, కనుక కలెక్టర్ వారికి దిశానిర్దేశం చేసి రోడ్డు వెడల్పు పనులను ప్రారంభించాలని. అయితే ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేస్తూ గతంలో అన్ని పార్టీల సభ్యులు రోడ్డు వెడల్పుకు తీర్మానం చేశారు. అప్పటికి ఎక్స్ అఫీషియో సభ్యులు చిన్నారెడ్డి రోడ్డు వెడల్పుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుండి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముందుకు నడిపించి డెబ్బై ఐదు శాతం ఐగొట్టారు. ఇప్పుడు ఎమ్మెల్యే మేఘారెడ్డి గతంలో లాగే నిధులు వచ్చే వరకు మున్సిపల్ నిధులతో రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మిగతా నిధులు తెచ్చిన వనపర్తి రోడ్డు కార్యక్రమాన్ని సంపూర్తిగా పూర్తి చేయాలని కోరుతున్నాం. రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ప్రజలంతా సిద్ధంగా ఉంటే పాలకులు మాత్రం నిర్లక్ష్యంగా ఉండటం బాగాలేదని ప్రజలందరూ ముక్తకంఠంతో నినాదిస్తున్నారు. ఎలక్షన్లు అయిపోయాయి, రాజకీయాలు విడిచిపెట్టండి, అభివృద్ధి చేయండి అంటున్నామని ఫిర్యాదు చేసిన వెంటనే కలెక్టర్ అన్ని శాఖలతో కలిసి మీటింగ్ పెట్టుకుని పూర్తి చేస్తామని మాట ఇచ్చారు. వారికి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సతీష్ యాదవ్తో పాటు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, టీజేఎస్ ప్రధాన కార్యదర్శి ఎండి షఫీ, గాయకుడు మిద్దె నాగరాజు, శివకుమార్, రమేష్, రాములు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మారచ్చు కానీ మీరు పాలనలే ఉండరు కదా, ఎమ్మెల్యే మారచ్చు కానీ మీరు ఉండరు కదా, మీరు ఎందుకు తీయడం లేదు? ఖచ్చితంగా మీరు మూడు నెలల నుంచి రోడ్డు వైడింగ్ ఆపారు, ఎందుకు ఆపారు అనేది దీనికి ఎమ్మెల్యే గారు ఒక కల్పించుకొని వారితో కలెక్టర్ను తర్వాత పాలకులను అందరినీ కూర్చొని ఎం గతంలో ఎట్లా మున్సిపాలిటీ నిధులు ఎట్లా ఖర్చు పెట్టారు దాన్ని ముందుకు తీసుకుపోవాలి, మీరు నిధులు తెచ్చి మిగతా అవి పనులు పూర్తి చేయాలని కోరుతున్నాము. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే మారినాక కొత్త ఎమ్మెల్యే వచ్చింది, దాన్ని అలసగా తీసుకుంటారు చాలామంది. ఆయన ఏం చెప్తలేడు, కానీ వీళ్ళు అలసగా తీసుకొని ఒక దేవాలయం గోడ కట్టి ఇళ్ళ షాపుల ముందర మొత్తం స్లాబ్లు వేసుకుంటూ మొత్తం రోడ్డు వేయడానికి తూట్లు పొడుస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వచ్చాము. మా మేము ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడతలేము. ఉన్నది ఏంది, రోడ్డు ప్రజల కోసం రెండు లక్షల మంది ప్రజలు ఇబ్బంది కాకుండా పల్లెటూరు నుంచి వచ్చే ప్రజలు కనీసం పోతుంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాళ్ళకు నడవనీకి ఒక స్థలం లేకుండా ఉంది. రోడ్డు వెడల్పు చేస్తా చేయాలి, వెంటనే దాన్ని పూర్తి చేయాలి. గతంలో వీళ్ళందరూ చైర్మన్, వైస్ చైర్మన్, కమిషనరు ఎట్లా ప్రజల మీద దౌర్జన్యంగా కూలగొట్టారు. ఈరోజు మీరు అలాగే వచ్చి సంపదను ఎందుకు కూలగొట్టలేకపోతున్నారు అంటే పేద ప్రజలు ప్రజలు ఏం చేయలేరని మీరు కూలగొట్టారు కదా. వీళ్ళ దగ్గరికి ఎందుకు పోతలేరు? వాళ్ళతో మీకున్న లాలుచా లేకుంటే ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయా? అవన్నీ కాదు, ప్రజలకు ఉపయోగపడాలని మిమ్మల్ని గెలిపించారు. మీరు ప్రజలకు ఉపయోగపడకపోతే నెక్స్ట్ అందరినీ ఓడగొడతారు. కనుక మీరు అట్లా అట్లా కాకుండా ముందరకు వచ్చి ఆ రోడ్డు వేణిని కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. అఖిలపక్ష ఐక్యవేదిక Wanaparthy Nagaraju, S C S T cell monitoring సభ్యులు, ఎండి షఫీ, తెలంగాణ జన సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి శివకుమారు, రాములు, మిద్దె నాగేష్, మిగతా సభ్యులందరూ వచ్చారు.
గంధం Nagaraju, నాగేష్, నాగేష్.
ఈరోజు చాలామంది వచ్చారు కానీ లోపల ఉన్నారు. కనుక వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నాం.
కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
రోడ్ల వెడల్పు తొందరగా జరగాలని జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం.
కోరుతున్నాం. ఆఫీస్.
జై భీమ్.